దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణాన్ని తల్లి మహానంద కుమారి మిస్టరీగా పేర్కొన్నారు. గోపీనాథ్ జూన్ ఆరున లేదా ఎనిమిదిన రెండిట్లో ఎప్పుడు చనిపోయారో తెలియదని సందేహాన్ని వ్యక్తం చేశారు. కాగా మొదటి భార్య మాలిని, కుమారుడు తారక్ కు గుర్తింపు లేకపోవడంపై ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. లీగల్ హైర్ సర్టిఫికెట్లలోనూ వారి పేర్లు లేకపోవడం సమస్యగా మారింది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ తో తనకు ప్రస్తుతం ఎలాంటి సంబంధం లేదని, గతంలో పార్టీ నుంచి అవమానకరంగా సస్పెండ్ చేసినట్లు, ప్రోటోకాల్ పేరుతో నిజామాబాద్ కు పరిమితం చేసినట్లు చెప్పారు. ప్రస్తుతం ఆమె ప్రజా సమస్యలపై మాత్రమే దృష్టి పెట్టి రాజకీయాలు చేస్తారని, ఆడపిల్లలు కూడా రాజకీయంలో ఎంత దూరం చేరగలుగుతారో చూపిస్తానని అన్నారు. చంద్రబాబు గుంటూరు జిల్లా పెదకాకానిలో శంకర ఐ ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది హెల్త్ కార్డులన్నీ డిజిటలైజ్ చేసి ఆన్లైన్ లో అందుబాటులో ఉంచుతామని, రాబోయే రోజుల్లో ఆరోగ్యం విషయంలో ప్రపంచానికి ఏపీ ఒక రోల్ మోడల్ గా ఉంటుందని, సంపద, బంగ్లాలు, కార్లు, హోదా ఎన్నున్నా మంచి ఆరోగ్యం లేకపోతే ఉపయోగం లేదని, అనారోగ్యమే నిజమైన పేదరికమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ నలకపేట తాడపల్లి ప్రాంతంలో పోలీస్ ఫైరింగ్ రేంజ్ ను పవన్ కళ్యాణ్ సందర్శించి ఫైరింగ్ విధానాలను మరియు ఆయుధ నిర్వహణను అర్థం చేసుకోవడానికి అధికారులతో సంభాషించారు. నేషనల్ రైఫిల్ అసోసియేషన్ సభ్యునిగా నా Glock zero point four five pistol తో కొన్ని రౌండ్స్ ప్రాక్టీస్ చేశారు. గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ దేశంలోని పలు ప్రాంతాల్లో ఆయుధాలు సరఫరా చేస్తున్నారనే ఆరోపణలతో ముగ్గురు అనుమానితులను అరెస్టు చేశారు. ఏటీఎస్ వివరాల ప్రకారం వీరిపై గతేడాది నుంచి నిఘా ఉంది. పలు ప్రాంతాల్లో దాడులు చేయాలని ప్లాన్ చేశారు. ఇటీవలే ఐదుగురు ఆల్ఖైదా ఉగ్రవాదులను ఏటీఎస్ అదుపులోకి తీసుకుంది. వారిలో ఒకరు ఆన్లైన్ టెర్రర్ మాడ్యూల్ను నడిపించే వారిగా, ఒక మహిళ పాక్ ఉగ్రవాదులతో సంబంధం కలిగి ఉందని పోలీసులు తెలిపారు. తన తొలి సినిమా శివ రీ రిలీజ్ సందర్భంగా చిరంజీవి శుభాకాంక్షలు తెలిపినందుకు దర్శకుడు Ram Gopal Varma కృతజ్ఞతలు చెప్పి, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే క్షమాపణలు అని అన్నారు. దానికి బదులుగా చిరంజీవి, శివ సినిమా కాదు, ఓ విప్లవం, కొత్త నిర్వచనమిచ్చిన మూవీ, నాగార్జున యాక్టింగ్ ఫెంటాస్టిక్, ప్రతి పాత్రలను ప్రాణం పోశారు, Ram Gopal Varma విజన్ అద్భుతమని అన్నారు. కాగా క్షమాపణలు చెప్పడానికి కారణం ఏంటన్నది దర్శకుడు చెప్పకపోవడంతో నెట్టింట చర్చ మొదలైంది. ఆన్లైన్ లో వేధింపులు వస్తున్న కారణంగా అనుపమ పరమేశ్వరన్ కేరళ Cybercrime పోలీసులను ఆశ్రయించారు. కొన్ని ఫేక్ ఇన్స్టాగ్రామ్ ఖాతాల్లో ఆమె కుటుంబం, స్నేహితులు, సహనటులను లక్ష్యంగా పెట్టి అసత్య పోస్టులు, మార్ఫింగ్ చేసిన ఫోటోలను ప్రచారం చేశారని తెలిపారు. పోలీసుల సత్వర చర్యతో దీని వెనుక ఉన్నది ఓ ఇరవై ఏళ్ల తమిళ యువతి అని గుర్తించారు. అనుపమ న్యాయపరంగా ముందుకెళ్తారని అన్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ రహస్యంగా భూగర్భ అణు పరీక్షలు చేస్తోందని ఆరోపించారు. పాక్ దీన్ని ఖండించింది. భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పందించి భారతదేశం ఏ సవాలుకైనా సిద్ధంగా ఉంది, కానీ సమన్వయం పాటిస్తామని చెప్పారు. ఎన్ఎఫ్యు నాన్ ఫస్ట్ you అంటే అణ్వాయుధాలను మొదట తను ఉపయోగించకూడదు అనే సూత్రంపై భారతదేశం ఆధారపడి ఉంటుందని, పొరుగు దేశాల బెదిరింపులకు భారత్ భయపడేది లేదన్నారు రాజ్నాథ్ సింగ్. భారత క్రికెట్లో అభిషేక్ శర్మ చురుకుగా ఉన్నారు. ఆస్ట్రేలియాతో ఐదు టీ ట్వంటీ సిరీస్ లో నూట అరవై మూడు పరుగులతో టాప్ స్కోరర్ గా, ప్లేయర్ ఆఫ్ the series గా నిలిచాడు. ఇర్ఫాన్ పఠాన్ మాట్లాడుతూ అభిషేక్ జాగ్రత్తగా ఉండాలి, వరల్డ్ కప్ వంటి పెద్ద టోర్నమెంట్ లో నీలా ఆడితే బౌలర్లు దీన్ని ఎక్స్ప్లాయిటేషన్ చేస్తారని, దూకుడుకు హద్దుండాలి, ప్రణాళికతో ఆడాలని సూచించారు. దక్షిణ బ్రెజిల్లోని రియో బొనిటోలో ఎగువాకులో ఒక శక్తివంతమైన సుడిగాలి విధ్వంసం సృష్టించింది. దీని వలన ఆరుగురు మరణించారు, ఎనిమిది వందల మందికి పైగా గాయపడ్డారు. భయంకరమైన తుఫాన్ ఇళ్లను నేలమట్టం చేసింది, చెట్లను నేల కొరిగించింది, వేలాది మందికి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఇటీవలి బ్రెజిలియన్ చరిత్రలో ఇది అత్యంత బలమైన సుడిగాలిలో ఒకటని వాతావరణ శాస్త్రవేత్తలు అంటున్నారు.